ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
అందరికీ నమస్తే అండి. అవినాష్ రెడ్డి గారికి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. ఎందుకంటే అప్రూవర్గా మారిన వ్యక్తులను అవినాష్ రెడ్డి గారి సన్నిహితుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారు ఆల్రెడీ జైల్లో ఉన్నారు కదా, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో జైల్లో ఉన్నాడు ఆయన, శివశంకర్ రెడ్డి గారు. సో శివశంకర్ రెడ్డి గారి కుమారుడు చైతన్యారెడ్డి, అతను ఈ కేసులో అప్రూవర్లుగా మారిన వ్యక్తులను బెదిరిస్తున్నాడు. సో దీని వెనుక అవినాష్ రెడ్డి హస్తం ఉంది అనే అనుమానాలు రావడంతో సునీత గారి తరపు న్యాయవాదిగా ఉన్న సిద్ధార్థ్ లూథ్రా గారు ఈ విషయం సుప్రీంకోర్టుకు చెప్పడంతో సుప్రీంకోర్టు నుంచి అవినాష్ రెడ్డి గారికి నోటీసులు వచ్చాయి. ఇది కథ, జరిగిన కథ. ఇక్కడ సుప్రీం ఆయనకు అంటే నోటీసులు ఎందుకు వచ్చాయి? ఏమయ్యా మీ మీద ఈ ఎలిగేషన్ వచ్చింది, మీ వాళ్ళు ఇలా బెదిరిస్తున్నారంట, మీరు బై మీకు ముందస్తు బెయిల్ ఉంది, మీరు సాక్షులను బెదిరించకూడదు అని రూల్ ఉంది, కానీ మీరు సాక్షులను బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు, కాబట్టి మీ బెయిల్ రద్దు చే ఎందుకు రద్దు చేయకూడదు? సో మరోవైపు బెయిల్ రద్దు చేయాలనే విచారణ కూడా కోర్టులో పెండింగ్లో ఉంది, విచారణ దశలో ఉంది. కాబట్టి ఈ అంశాల మీద సుప్రీంకోర్టులో ఒక కథలకు వచ్చింది. అవినాష్ రెడ్డి గారి బెయిల్కి సంబంధించి ఈ కేసుకు సంబంధించి ఒక కథలకు వచ్చింది. నేను ఈరోజు ఉదయం వివేకా కేసు ఏమైనట్టు అని ఒక వీడియో చేశాను. సో వెంటనే నాకు బ్రేకింగ్ న్యూస్లో భాగంగా అవినాష్ రెడ్డి గారికి సుప్రీంకోర్టు నోటీసులు అనే వార్త ఒకటి కనిపించింది. సో ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే సుప్రీంకోర్టులో ఈ పిటిషన్ వేసింది, పోరాడుతున్నది సునీత గారు, వివేకానంద రెడ్డి గారి కుమార్తె. కానీ సిబిఐ మాత్రం పట్టు వదిలేసింది ఈ కేసులో అనేది మనకు ఒక సారాంశం, మనం ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి. సిబిఐ కనుక పట్టు బిగిస్తే అవినాష్ రెడ్డి గారు ఇంత స్వేచ్ఛగా తిరగలేరు. సిబిఐ కనుక ఈ కేసులో అదే పట్టుతో ఉంటే చైతన్యారెడ్డి అనే వ్యక్తి అంత అంతగా బరితెగించి బెదిరించలేరు. సిబిఐ అనేది ఇంత గట్టిగా ఇంత పట్టుదలగా ఉంటే సునీత గారు ఇంత పోరాడాల్సిన అవసరం లేదు, సిబిఐ దాని కథ చేసుకుంటుంది. సో ఇక్కడ సిబిఐ మీద అనుమానాలు ఉన్నాయి. సిబిఐ ఈ కేసు దర్యాప్తు నైంటీ పర్సెంట్ తీసుకొచ్చి గత ఎనిమిది నుంచి తొమ్మిది నెలల నుంచి ఈ కేసులో అప్డేట్స్ లేవు, ఈ కేసులో ఫాలో అప్స్ లేవు, ఈ కేసులో ముందుకు వెళ్ళడం లేదు, ఈ కేసులో పెద్ద తలకాయ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది, ఏం చేయాలి అనేది డిసైడ్ అవ్వట్లేదు. అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తామంటూ హంగామా చేసి లాస్ట్ ఇయర్ అంతగా చేసిన తర్వాత ఇప్పుడు సైలెంట్ అయి గప్చుప్ అయిపోయారు. అంటే ఇక్కడ ఏ ఈ సిబిఐఏ వెళ్ళొచ్చుగా సుప్రీంకోర్టుకి, విచారణకు సహకరించట్లేదు, అతను బెయిల్ రద్దు చేయాలి అని. సో మొదటి నుంచి కూడా ఈ కేసులో సిబిఐ సైలెంట్గా ఉన్నప్పటికీ ప్రతివాదులకు నోటీసులు ఇస్తున్నది కానీ, ప్రతివాదుల మీద కేసులు వేస్తున్నది కానీ, సిబిఐ విచారణ వేగవంతమయ్యేలా కోర్టుల ద్వారా పోరాడుతున్నది కానీ సునీతారెడ్డి గారు. అన్నిట్లో ఆమె ఇన్వాల్వ్ అవుతున్నారు కాబట్టి, ప్రతి దశలో ఆమె పోరాడుతూ గుర్తు చేస్తున్నారు కాబట్టి ఇక్కడ వరకు వచ్చింది case. So maybe supreme court నుంచి అవినాష్ రెడ్డి గారికి నోటీసులు వెళ్ళాయి కాబట్టి సిబిఐ వాదనలు కూడా కోర్టు వింటుందన్నమాట. ఈ ఈ అంశంలో పర్టికులర్గా ఈ అంశంలో సిబిఐ వాదనలు కూడా కోర్టు వింటుంది. అలా విన్నప్పుడు ఒకవైపు అవినాష్ రెడ్డి గారిని తరపు న్యాయవాదులు, మరోవైపు సునీత గారి తరపు న్యాయవాదులు అంటే సిద్ధార్థ లూథ్రా గారు, మరోవైపు సిబిఐ తరపు న్యాయవాదులు కోర్టులో వాదనలు వినిపిస్తారు. ఆ వాదనల్లో కూడా సిబిఐ ఇచ్చే వాదననే సుప్రీంకోర్టు సీరియస్గా పరిగణిస్తుంది. ఎందుకంటే వీళ్ళే ఆ కేసుని దర్యాప్తు చేస్తున్నారు, వీళ్ళకే మొత్తం ఆ కేసు పూర్వపరాలు తెలుసు కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ వీళ్ళు ఇచ్చే వాదనకే ఇస్తుంది. వీళ్ళని కనుక నిజమని ధృవీకరిస్తే ఎస్ దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వాళ్ళ అబ్బాయి చైతన్యారెడ్డి ఇలా సాక్షులను అప్రూవర్లను అప్రూవర్లుగా మారిన వ్యక్తులను బెదిరిస్తున్నారు. అప్రూవర్లకి యాక్చువల్లీ వాళ్ళు సిబిఐ దగ్గర అప్రూవర్లుగా మారారు కాబట్టి వాళ్ళు సిబిఐకి అన్ని విషయాలు చెప్తారు, అందుబాటులో ఉంటారు కాబట్టి ఎస్ మాకు కూడా వాళ్ళు ఈ విషయం చెప్పారు అని చెప్పి సిబిఐ కన్ఫర్మ్ చేయొచ్చు. అంటే ఇక్కడ వాళ్ళు కనుక డబల్ గేమ్ ఆడకపోతే సిబిఐ ఇక్కడ చాలా క్లియర్గా ఈ కేసులో కంక్లూజన్కి వచ్చేయచ్చు, క్లైమాక్స్కి వచ్చేయచ్చు. సిబిఐ డబల్ గేమ్ ఆడకూడదు అంటే రాజకీయంగా పెద్దలు తలగో తలదోర్చకూడదు. నేనైతే చాలా స్ట్రాంగ్గా అనుమానిస్తున్నది ఏంటంటే తొమ్మిది నెలల కిందట ఎన్నికలకు ఒక మూడు నాలుగు నెలల కిందట ఒక పెద్ద ఒప్పందం ఒక భారీ స్థాయిలో ఏమైనా జరిగి ఉంటుంది ఈ కేసు విషయంలో సిబిఐ మళ్ళీ దూకుడుగా ఉండకూడదని, అందుకే ఈ కేసు నెమ్మదించిందేమో అనుకుంటున్నా. ఇప్పుడు కూడా నేను అదే అభిప్రాయంతో ఉన్నాను. అందుకే ఈ కేసులో సిబిఐ వయా మీడియాగా చాలా సైలెంట్గా వెళ్ళిపోతుందేమో అనిపిస్తుంది అనమాట. Thank you.